వార్ 2 టీజర్ పేలింది. హిందీ వెండి తెర మీద ఎన్టీఆర్ ధూమ్ ధామ్ అదిరిపోయింది. అయితే యాంటీ ఫ్యాన్స్ మాత్రం రొటీన్ టెంప్లెట్లో పరమ రొటీన్ ఫార్ములా యాక్షన్ మూవీ అనేస్తున్నారు. కానీ అక్కడే ట్విస్ట్ కనిపిస్తోంది. టీజర్ రాకముందు వరకు ఇందులో ఎన్టీఆర్ది విలన్ రోల్ అన్నారు. కట్ చేస్తే సడన్గా తను హీరో అవతారం ఎత్తాడు. అలా అని తను హీరో, హృతిక్ విలనా అంటే కానే కాదు. అలానే ఎన్టీఆర్ కూడా విలన్ కాదు, అలా అని హీరో కూడా కాదు. మరి తనేంటి? తను హీరోనే కానీ హీరో కాదు, విలనే కానీ విలన్ కాదు. ఇలాంటి పాత్ర తను ఎప్పుడూ చేయలేదు. వార్ మూవీలానే వార్ 2 ఉంటే నిజంగానే రొటీన్ టెంప్లెట్ అనుకోవచ్చు. కానీ ఇక్కడ ఎన్టీఆర్ఏ ఈ సినిమాను రొటీన్ కాదు డిఫరెంట్ అనేలా మార్చేస్తున్నాడు. ఎంతటికీ కారణం తనకు దొరికిన పాత్రే. కేవలం ఆ రోల్ నచ్చే ఎన్టీఆర్ ఇలాంటి పాత్ర వేశాడట. ఇంతకీ టీజర్తో తేలింది, ఇంకా తేలాల్సింది ఏంటి? Take a look.
NTR war 2లో హీరో కాదు, విలన్ కాదు. ఇది టీజర్తో రివీల్ అయిన మ్యాటర్. ఇలానే ఇది వార్ మూవీలా రొటీన్ టెంప్లెట్లో ఉందన్న కమెంట్కి కౌంటర్ కూడా టీజర్లోనే రెండు షాట్స్తో దొరికాయి. ఇందులో కబీర్ని వేటాడే ఏజెంట్గా ఎన్టీఆర్ కనిపిస్తాడని ఎంట్రీ డైలాగ్తో తేలింది. అంటే వార్లో ఎలాగైతే హృతిక్ విలన్గా కనిపించి చివర్లో హీరోగా తన పాత్రలో ట్విస్ట్ ఉంటుందో అచ్చంగా ఇందులో అదే సీన్ రిపీట్ అయ్యేలా కనిపిస్తోంది. అంటే ఇక్కడ ఎన్టీఆర్ హీరో, హృతిక్ విలన్ అనుకోవాలి. కానీ టీజర్ చూస్తే ఎన్టీఆర్ఏ విలన్ రేంజ్లో డైలాగ్ విసిరాడు. చూస్తుంటే హీరో పాత్రలో విలనిజం చూపించే ప్రయోగం ఈ మూవీలో చేసినట్టు కనిపిస్తుంది. ఓ రకంగా టెంపర్లో ఎన్టీఆర్ నెగిటివ్ షేడ్స్ ఉన్న హీరోగా కనిపించాడు. జైలవకుశలో విలన్ పాత్ర వేసి అందులో హీరోయిజం చూపించాడు. అచ్చంగా వార్ 2లో అలాంటిదే ఏదో జరిగేలా ఉంది. ఇందులో హృతిక్ లుక్ పాత్ర, స్పైజోనర్ ఫైట్లు అన్నీ వార్లానే కనిపిస్తున్నాయి. వార్ 2లో ఇంకేం స్పెషల్ ఉంటుంది? కేవలం టైగర్ ష్రాఫ్లో వచ్చి ఎన్టీఆర్ చేరాడనే కమెంట్స్కి ఎన్టీఆర్ పాత్రతో చెక్ పెట్టేలా ఉన్నారు. మొత్తం టీజర్లో ఎన్టీఆర్ పాత్రే కాస్త డిఫరెంట్గా ఉండేలా కనిపిస్తోంది. ఇక వార్ 2 మూవీ ఆగస్టు 14న రిలీజ్ అయితే సినీ సునామీ అనటానికి రీజన్. నెగిటివ్ రోల్ వేసిన ప్రతిసారి ఎన్టీఆర్కి సాలిడ్ బ్లాక్ బస్టర్లు వచ్చాయి. టెంపర్, జైలవకుశతో అది తేలింది. వార్ 2 అలానే హిస్టరీ రిపీట్ చేసేలా ఉంది. ఇక ఇంతవరకు ఎన్టీఆర్ హిందీ మార్కెట్లోకి డబ్బింగ్ మూవీలతోనే వెళ్ళాడు. టెంపర్ నుంచి అరవింద సమేత వీరరాఘవ్ వరకు, ట్రిబుల్ ఆర్ నుంచి దేవర్ వరకు ఇలానే చేశాడు. కానీ first time straight Hindi movie చేయటం వల్ల నార్త్ మార్కెట్లో ఫ్యాన్స్కి పూనకాలు వచ్చేలా ఉన్నాయి. ఇక నాన్నకు ప్రేమతో తర్వాత మళ్ళీ అంత స్టైలిష్గా ఇందులోనే కనిపిస్తున్నాడు తారక్. వేసిన పాత్ర అలాంటిది మరి. ఇక స్టైలిష్ ఫైట్లు, భారీతనం ఇవన్నీ సినిమా రేంజ్ని మార్చేస్తున్నాయి. అంతేకాకుండా ఇందులో 6 భారీ యాక్షన్ సీక్వెన్స్ ఉన్నాయనటంతో మాస్ ఆడియన్స్కి పండగలా కనిపిస్తుంది. ఇక ఇది రొటీన్ ఫార్ములా మూవీ కాదనటానికి మరో రీజన్ ఇందులో రెండంటే రెండే పాటలున్నాయని తేలటం. ఒకటి హృతిక్ కియారా రొమాంటిక్ సాంగ్ అయితే మరొకటి ఎన్టీఆర్ హృతిక్ కాంబినేషన్లో సాంగ్. ఆ పెండింగ్ సాంగ్ని వచ్చే నెల 7 రోజుల్లో షూటింగ్ పూర్తి చేస్తారని తెలుస్తుంది. ఎలా చూసినా ఇది రొటీన్ టెంప్లెట్తో వచ్చే సినిమా కాదని మాత్రం తేలుతోంది.